Hi friends, welcome back to my channel REACTRNK. ముందు అందరికీ గుడ్ మార్నింగ్. సో ఈరోజు అయితే మనం వీడియోలో అయితే pawankalyan గారి వీడియో అయితే చూస్తున్నాము. సో pawankalyan గారు గెలిచిన తర్వాత అయితే రీసెంట్గా kondagattuకు అయితే వెళ్ళారు. సో ఆ వీడియో ఒకసారి చూద్దాం పదండి. ఫ్రెండ్స్, డేట్ వచ్చేసి 29 జూన్ అరౌండ్ 12 o'clock అయితే pawankalyan గారు అయితే kondagattuకు అయితే రావడం అయితే జరిగింది. సో ఇప్పుడే మన pawankalyan గారు అయితే kondagattu Anjanna దర్శనానికి అయితే వెళ్తున్నారు. సో చూద్దాం పదండి ఒకసారి. సో మనకి కాన్వేలో అయితే pawankalyan గారు అయితే ఉన్నారు. సో మార్నింగ్ అరౌండ్ 11:30 to 12 అవుతుంది. ఇప్పుడే pawankalyan గారు అయితే వస్తున్నారు. సో ఆ విజువల్ చూడండి. సో దర్శనం అయితే కంప్లీట్ అయిపోయి వెళ్తున్నారు. ఆ విజువల్స్ ఒకసారి చూడండి.